వాలంటీర్లు 1వ తేదీ పెన్షన్లను అందజేయకపోవడం వల్ల ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. వాలంటీర్లు అనేది ఎప్పటి నుంచో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న అంశమని, అలాంటిది వాలంటీర్లను వేరు చేయడం కరెక్ట్ కాదని ఆయన పేర్కొన్నారు. ప్రజలకు సేవలు అందించకూడదన్న ప్రతిపక్షాల కుట్రతోనే వాలంటీర్లను సేవలకు దూరం చేసిందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో మేయర్ పొట్లూరు స్రవంతి తదితరులు హాజరయ్యారు.
నా చేయి పెట్టకు, చేయి పెట్టకు.
గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థి
చూడండి చూడండి.
18వ డివిజన్లో అశోక్ ఇతర నాయకుల నాయకత్వంలో ఈ సర్వేపల్లి కట్ట మీద ప్రచారం మొదలుపెట్టాం. ప్రతి ఇంట్లో కూడా మమ్మల్ని చాలా ఆదరణతో పలకరించడం, ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రతి కుటుంబానికి అంది ఉన్నాయి. సంక్షేమం ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ కూడా జరగలేదు. మన రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో జరిగినంత సంక్షేమం భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఇంకొక పక్క అభివృద్ధి చేసుకున్నాం, సచివాలయాలు కట్టుకున్నాం, వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, హాస్పిటల్స్ను అభివృద్ధి చేశాం. ఇట్లా అనేక రకాలుగా పేద పిల్లల చదువులకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ బాగుపరిచాము. ఈరోజు కక్ష కట్టుకొని వాలంటీర్లు ఉంటే ఎక్కువ ఓట్లు పడతాయి, వాళ్ళని తీసేసే ఏర్పాటు చేయాలని తెలుగుదేశం ప్రభుత్వం కోర్టుకి, ఎలక్షన్ కమిషన్కు పోయి వృద్ధులకు ఇచ్చే పెన్షన్ని వాలంటీర్లు ఇవ్వకూడదని ఆపారు. ఇంత దురాగతాలకు పాల్పడుతున్న తెలుగుదేశాన్ని ప్రజలు త్వరలో తరిమి కొడతారని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.